సిపిఎస్ రద్దు చేస్తానా అంట అనంతపురంలో మీటింగ్లో.
రద్దు చేయలే, ఉంది
సిపిఎస్ ఉంది కదా, అది రద్దు చేయదు కదా.
ఉంది. సి సిపిఎస్ఏ ఉండేది ఇప్పుడు.
సిపిఎస్ అంగన్వాడీల మీద
అంగన్వాడీలు, అంగన్వాడీ అంగన్వాడీ సెంటర్లు, అంగన్వాడీ అంగన్వాడీ.
జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత మాట తప్పను, మడమ తిప్పను. కాకముందు అదే మాట, అయిన తర్వాత అదే మాట. రెండో తప్పాడు, రెండో తిప్పాడు. పోయినసారి ఎన్నికలకు ముందు ఆయన పాదయాత్రలో అనంతపురంలో మున్సిపల్ కార్మికులు ధర్నా చేస్తుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి, అదేందన్నా పెద్ద సమస్య, మీరు చెప్తే నేను విన్నాను, చూశాను, వచ్చిన ఆరు నెలల్లో మీ అందరినీ పర్మనెంట్ చేస్తా, ఆరు నెలల్లో మీకు పనికి సమాన వేతనం ఇస్తా, వారం రోజుల్లో సిపిఎస్ విధానాన్ని రద్దు చేస్తా అని చెప్పి ఐదు సంవత్సరాలు అవుతా ఉంది దాదాపు. ఈ రోజుకి అతి గతి లేదు. ఆ కార్మికులు ముఖ్యమంత్రి చుట్టూ, మంత్రుల చుట్టూ తిరిగి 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 వాళ్ళ చెప్పులు అరిగిపోయినాయి. పాపం అదేం పని అన్నా అన్నాడు. ఈరోజు ఏమైపోయింది? తొమ్మిది రోజుల నుంచి మున్సిపల్ కార్మికులు సమ్మె చేస్తున్నారు. అంగన్వాడీలు ఇరవై మూడు రోజులు సమ్మె చేస్తున్నారు. పట్టించుకునేవాడే లేడు. అంగన్వాడీల మీదైతే లేడీస్ అయినప్పుడు లేడీ పోలీసులు పట్టుకోవాలి, మగ పోలీసులు వాళ్ళ మీద లాఠీ చార్జ్ చేయటం దారుణం. ఇంతకన్నా నీచమైనటువంటి విధానం కొట్టలేదు. ఇటువంటి ఈ నీచమైన ప్రభుత్వానికి రేపు ప్రజలే బుద్ధి చెప్పబోతున్నారని కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు మున్సిపల్ అండ్ పారిశుద్ధ్య కార్మికులు వాళ్ళు చేసే పని మన ఆరోగ్యాన్ని కాపాడుతున్నారు. మనందరి ఆరోగ్యం కాపాడుకుంటూ వాళ్ళ ఆరోగ్యం చెడగొడుతున్నారు. ఇదే జగన్ గతంలో ఏమన్నాడు? వాళ్ళకి లక్ష రూపాయలు ఇచ్చినా ఈ పని వీళ్ళు తప్ప ఎవరు చెయ్యరు అన్నావు కదా జగన్. మతిపోయిందా? మర్చిపోయావా?
Thank you Nellore. Perumal Silks ప్రారంభ వేళ ఆధ్యాత్మికత పరవశించింది. స్వామివారి మంగళాశీర్వచనాలతో మంగళ వాయిద్యాల నడుమ పెరుమాళ్ సిల్క్స్ గొప్ప శుభారంభం జరిగింది.
నగలు ఆభరణాలతో కూడుకుని అమ్మవారు తాండవిస్తుంటే ఎలా ఉంటుందో, అలాగే వివాహానికి సంబంధించిన అనేక రకమైన వస్త్రధారణలు సనాతనమైనవి, నూతనమైనవి.
పెళ్లి పెద్ద పెరుమాళ్లో సకుటుంబమందరికీ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చేలా ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్. ఒక్కసారి విచ్చేయండి, మీ మనసు కోరే వస్త్రాలు ఖచ్చితంగా లభిస్తాయి.
Kanchipuram Perumal Silks, Annamayya circle, mini bypass road, Nellore.
అని అడుగుతున్నా. వాళ్ళని మనుషుల్లాగా చూడండి. ఈరోజు తొమ్మిది రోజులు వాళ్ళు చేయటం న్యాయమైన కోరికలే. మీరు చెప్పిందే మీరు చేస్తాననింది వాళ్ళు అడిగేది, ఇంకోటి కాదే. మరి పోయిన సంవత్సరం మున్సిపల్ కార్మికులు ధర్నా చేస్తే ఇక్కడ ఒక రౌడీ ఎమ్మెల్యే ఉన్నాడు, అనిల్ కుమార్ యాదవ్. ఆయన చొక్కా చించుకొని కార్మికుల హక్కుల కోసం పోరాడతాను, కార్మికులే నేను, నేనే కార్మికులు, మా ప్రభుత్వం వస్తే వెంటనే వారిని పేమెంట్ చేసేదానికి అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మాటకి కట్టుబడి ఉంటాం అని చెప్పిన అనిల్ ఎక్కడికి పోయావు? తొమ్మిది రోజుల నుంచి మున్సిపల్ కార్మికులు ధర్నా చేస్తుంటే ఎక్కడికి వెళ్ళావు? ఎక్కడ దాక్కున్నావు? వాళ్ళు ధర్నా చేసే దగ్గర మాత్రం వెళ్ళటాలే, పక్కన వాటికి వెళ్తున్నావు. అంగన్వాడీలో ఇరవై మూడు రోజులు ధర్నా చేస్తుంటే ఏం చేస్తున్నారు వైసీపీ మంత్రులు? ఏం చేస్తున్నారు ఎమ్మెల్యేలు? గాడిదలు కాస్తున్నారా మీరు? కనీసం వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీ సమస్యలు ముఖ్యమంత్రితో మాట్లాడతాం అనేదైనా చెప్పారా? లేదే, ఏదీ లేదు. వాళ్ళ సమస్యలు చెప్పేది లేదు, వినేవాడు లేడు. అష్ట దరిద్రపు ప్రభుత్వం ఎన్ని రోజులు ఉంటుందో అని మున్సిపల్ కార్మికులు, ప్రజలు అనుకుంటున్నారు, అంగన్వాడీలు అనుకుంటున్నారు, మేము కాదు.